Welcome to our channel. ఫిబ్రవరి పదిహేడు ద్వాదశ రాశి వరకు విధమైన ఫలితాలు రాబోతున్న తెలుసుకుందాం మొట్టమొదటి రాసి మేషరాశి వారు ఈరోజు మీ యొక్క దయాస్వభావము ఎన్నో సంతోషకరమైనటువంటి క్షణాలను తెస్తుంది ఈరోజు మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండదు ఇందువల్ల ధనాన్ని మీరు పొదుపు చేయలేరు మీ జీవిత భాగస్వామికి సంతోషాన్ని అందించుకోవటం వల్ల మీకు రోజంతా ఆహ్లాదాయకంగా ఉంటుంది మీకు ప్రియమైన వారితో మీ వ్యక్తిగత భావనలు రహస్యాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం కాదు అవసరంలో ఉండే ఇతరులకు సహాయం చేసే గుణము మీ గౌరవాన్ని తెస్తుంది మీ గతానికి సంబంధించి ఒక రహస్యం తెలియటం ఈరోజు మీ జీవిత భాగస్వామి దగ్గర వారితో కలిసి సినిమాలు చూస్తూ ఉంటారు వారితో కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు మీరు కొద్దిగా ప్రయత్నిస్తే ఈ రకమైన రోజులో ఉంటుంది ఆర్థికంగా పెరగడం కోసం రావి చెట్టు యొక్క మూలాలపై నూనెను పోయాలి ఋషభ రాశి జాతకులు రిషభ జాతకులకు మధ్యన మీరు నిస్పృహకు గురి అవుతూ ఉంటే మీ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే సరైన దిశగా చర్యలు ఆలోచనలు ఉంటే అది ఈరోజు ఎంతో హాయిని రిలీఫ్ని ఇస్తుంది పెళ్లి అయిన వారి వారి యొక్క పిల్లల చదువు కోసం ఖర్చు పెట్టవలసి ఉంటుంది మీ కుటుంబంతో పాల్గొనే సామాజిక కార్యక్రమం ప్రతి ఒక్కరిని రిలాక్స్ అయ్యేలాగా ఆహ్లాదం పొందేలాగా చేస్తుంది ప్రేమలో తొందరపాటు లేకుండా చూసుకోండి మీరు ఈరోజు మంచి నవళ్లు కానీ మ్యాగజైన్లు కానీ చదువుతూ కాలం గడుపుతారు ఇతరుల జోక్యం ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని చేస్తుంది మీకంటే పెద్ద వార్త మీకు గొడవలు జరిగే అవకాశం ఉంది కావున స్కోపాన్ని నియ్రించుకోండి మరపురాని ప్రేమ జీవితము మీ ప్రేయసి ప్రియుని కలిసి ముందు తేనె తినడం ద్వారా సాధించవచ్చు మిథున రాశి వారు మిథున రాశి జాతకులకు కొంత నిలుపుదల కనిపిస్తుంది గుండె డంబరం కోల్పోకండి కానీ ఫలితం వచ్చే వరకు ఇంకా కఠినంగా శ్రమించండి ఈ అపజయాలన్నీ పైకి ఎదగడానికి మెట్లు కానియండి క్రైసిస్ క్లిష్ట పరిస్థితుల్లో బంధువు ఒక్కరు ఆదుకుంటారు మీరు పర్యావరణకు సంబంధించి మదుపు చేస్తే తప్పక లబ్ధిని పొందుతారు మీ తాతగారుల సున్నిత భావాలు సెంటిమెంట్లు దెబ్బ తినకుండా మీ నోటిలో అదుపులో ఉంచుకోండి అవి ఇవి వాగి కంటే మౌనంగా ఉండడమే మెరుగు జీవితం అంటే అర్థవంతమైన సునీత భావాలతో ఉన్నదని గుర్తుంచుకోండి మీరు వారిని జాగ్రత్తగా చూసుకుంటారనే భావన రానియండి కళ్ళు ఎప్పటికీ అబద్ధం చెప్పవు మీ భాగస్వామి కళ్ళు ఈరోజు మీకు ఎంతో ప్రత్యేకమైన విషయాన్ని చెప్పకనే చెప్తాయి పనులు జరిగే వరకు వేచి ఉండటం మానండి మీరే అవకాశాలు కొత్త వాటిని వెతికి అందుకోండి కుటుంబంలోని ఒకరు వారికి సమయం యించమని ఒత్తిడి చేస్తారు మీరు ఒప్పుకున్నప్పటికీ ఇది సమయాన్ని ఖర్చు చేస్తుంది మంచి ఆహారం చక్కని రొమాంటిక్ క్షణాలు అవన్నీ ఈరోజు మీరు రాసిపెట్టి ఉంటాయి మంచి ప్రయోజనాలు పొందేందుకు ఆవులు ఆకుపచ్చ చిరుధాన్యాలు తినిపించండి కర్కాటక రాసేవారు కర్కాటక రాశి జాతకులకు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుంచి త్వరగా బయటకు పంపడానికి ప్రయత్నించండి పొదుపు చేయాలనుకున్న మీ ఆలోచనలు ముందుకు సాగవు అయినప్పటికీ మీరు దిగులు పడాల్సిన పని లేదు ఈ పరిస్థితి నుంచి మీరు తొందరగా బయటపడతారు మీరిన బంధువులు అకారణి డిమాండ్లు చేయవచ్చు మీ కాళ్ళని మరీ పొడిగిన ద్వారా మీ ప్రేమ భాగస్వామి బాగా టీచ్ చేసి అల్లరి పెడతారు ఆఫీస్లో మీరు చేసే కొన్ని మంచి పనులకు ఈరోజు మీకు గుర్తింపు వస్తుంది మీరు ఈరోజు మీ యొక్క సంతానం సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో సలహాలు ఇస్తారు చక్కగా సాగుతున్న మీ ఇద్దరి మాటల ప్రవాహంలో ఏదో పాత సమస్య ఒక్కసారిగా దూరి అంతా పాటు చేస్తుంది అది కాస్త చివరికి వాదనలు దారితీస్తుంది ఆర్థిక పరిస్థితి మెరుగుపరిచేందుకు ఆవులకు బెల్లం తినిపించండి సింహరాశి వారు సింహరాశి జాతకులకు ఈరోజు మీ వ్యక్తిత్వం సుగంధమైనట్లుంటుంది మీరు ఎక్కడ ఎలా ఎలా ఖర్చు పెట్టాలో తెలుసుకొని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకు వచ్చేవలసి ఉంటుంది ఆరోగ్యం బాగలేని బంధువు ఇంటికి చూడటానికి వెళ్ళండి మీ స్వీట్ హార్ట్ని కలవటం వల్ల రొమాన్స్ ఇవ్వాలి మీ మనసును మబ్బు పట్టించి చేస్తుంది ఆఫీస్లో మీ పనికి మెచ్చుకోలు దక్కవచ్చు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటు మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వటం అవసరము ఇది మీకు ఈరోజు గ్రహించినప్పటికీ దానిని అమలుపరచడంలో విఫలం చెందుతాయి వివాహం ఎంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు తెలుసుకొస్తారు క్రమంగా హనుమంతుని ఆరాధించడం వల్ల మీ ఆర్థిక స్థితి బలపడుతుంది కన్యా రాశివారు కన్యరాశి వారికి మీ హాస్య చతురతాల మీకు గల ప్రత్యేక భోజనము దానిని అనారోగ్యం తగ్గించుకోవడంలో ఉపయోగించుకోవడంలో ప్రయత్నించండి చాలా రోజుల తర్వాత రుణాల కోసం ప్రయత్నిస్తున్నది మీకు బాగా కలిసి వస్తుంది పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా చేస్తారు మీ శ్రీమతితో భావోద్వేగ బ్లాక్మెయిల్ దోపిడీ మానాలి నిరంతరం మీరు చేస్తున్న కృషి ఈరోజు ఫలిస్తుంది మీ భాగస్వామి మీతో కలిసి సమయాన్ని గడపాలనుకుంటారు కానీ వారి కోరికలు తీర్చలేరు ఇది వారి యొక్క విచారానికి కారణమవుతుంది మీరు వారి యొక్క చకాకును పరిస్ఫుటంగా తెలుసుకుంటారు పొరుగు ద్వారా విన్న మాటలు పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవ పడవచ్చు మీకు మరి మీ భాగస్వామి మధ్య పరస్పర అవగాహన మెరుగుపరచడానికి ఒక రాగి గొలుసులో రుద్రాక్షను ధరించండి వారు ఈరోజు మీ ఆరోగ్యం గురించి వరీ పడనక్కర్లేదు మీ చుట్టూలో ఉన్న వారి మీలో హుషారు నింపి మార్చిక బలాన్ని ప్రేరేపిస్తారు ఈరోజు సోమవారం ప్రతి సోమవారం మీరు వినాయక్ శివాలయానికి విఘ్నేశ్వరిని ఆరాధించిన వల్ల మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి మీ దగ్గర బంధువులు లేదా స్నేహితుల నుంచి ఉవాత అందడం రోజు మొత్తం మొదలవుతుంది మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి లేదా అది మీ ప్రేమ వ్యవహారం సందిగ్ధలో పడేయచ్చు మీ తెలివితేటలు మీ ప్రయోజనం కోసం వాడండి అది మీ వృత్తిపరమైన ప్రాజెక్టులు పూర్తి చేసి ఇంకా కొత్త ఐడియాలు కూడా ఇస్తుంది ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది దీనివల్ల మీరు కుటుంబంలో గడపాలనుకున్న ప్రణాళిక విఫలం చెందుతాయి ఈరోజు మీ అవసరాలు తీర్చేందుకు మీ భాగస్వామి నిరాకరిస్తారు చివరికి దానివల్ల మీరు ప్రెస్టెట్ అవుతారు పేద ప్రజలకు పెసరపప్పు పంపిణీ చేయండి మరియు శ్రావ్యమైన మరియు శ్రద్ధగల సంబంధాన్ని నిర్పించుకోండి రాశి వారు జీవితం మీద విర్రవెక్కండి జీవితం భద్రత పట్ల దృష్టి పెట్టడం నిజమైన వాగ్దానం లేదా ప్రతిజ్ఞ ఆర్థిక పరిస్థితుల మెరుగుదల మీకు చాలా కాలంగా చెల్లించిన బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది మీరు ప్రేమించే వారితో బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడానికి మంచి అనుకూలమైన రోజు గర్ల్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేయవచ్చు పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది ఈరోజు మీరు ముఖ్యమైన విషయాలపై ధ్యాస పెట్టాలి ఈరోజు మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఒక కొత్త వ్యక్తి సమస్యలు తెచ్చిపెడతారు ప్రేమికులు ఒకరికొకరు స్ఫటికపోసల బహుమతిగా ఇచ్చుకోండి సంబంధంలో పవిత్రతను కాపాడుకోవచ్చు ధనుసు వారు మీ నాన్నగారు మిమ్మల్ని ఆస్తుల వాటా వారసత్వంగా పొందకుండా చేయవచ్చు కానీ కృంగిపోకండి ఆస్తులు మనసును మొద్దబారు చేస్తాయి కానీ అది అందకపోవటం దానికి బలోపేతం చేస్తుంది మీరు మత్తుపాలే నుండి ఈరోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు ఆ వస్తులను పోగొట్టుకుంటారు ఇంటి వ్యవహారాలు అనుకూలమైన రోజు పూర్తి కాకుండా మిగిలిపోయిన పనులని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు ప్రేమేక జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు వహించడం ద్వారా మీరు మీ లక్ష్యాలను చేరుకుంటారు శాశ్వతమైన కర్మలు హోమాలు పవిత్రమైన వేడుకలు ఇంట్లో నిర్వహించబడతాయి మీరు ఈరోజు జీవిత భాగస్వామితో అద్భుతమైన సాయంత్రాన్ని గడుపుతారు బెల్లం మరియు శనగల రూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది మకర రాశివారు ఎప్పటికీ ఎప్పటిలా కాకుండా మీకే చాలా నీరసంగా అనిపిస్తుంది మితిమీరన అదనపు పనిని నెత్తినేసుకోకండి కొంత విశ్రాంతిని తీసుకోండి మరొక రోజుకు మీ కార్యక్రమాల వాయిదా వేయండి గతంలో మొదటి చేసిన పెట్టుబడులు ఇప్పుడు ఆదాయంలో పెరుగుదల కానవస్తుంది అనుకునే బాధ్యతలు మీ రోజువారి ప్లాన్లు బెదరబెడతాయి మీరు మీకోసం తక్కువ ఇతరుల కోసం ఎక్కువ పనిచేస్తున్నట్లు తెలుసుకుంటారు మీ ప్రేమైన వ్యక్తి మీకు బోలెడు సంతోషాన్ని తెస్తున్నట్టుంటారు కనుక మీ ఎనర్జీ స్థాయి చాలా ఎక్కువ మీ ఉద్యోగం గురించి మాత్రమే ధ్యానం కాలం మీకు విజయం మరియు గుర్తింపు ఊహేబీ అవుతాయి రోజు చివరిలో మీరు కుటుంబానికి సమయం కేటాయించాలని చూస్తారు కానీ మీకు మీరు దగ్గర వారితో వాగ్విధానం దిగటం వల్ల మీ యొక్క మూడు మొత్తం చెడిపోతుంది మీ జీవిత భాగస్వాము ఒక నిజమైన ఏంజల్ ఆ వాస్తవాన్ని రోజు తెలుసుకుంటారు మంచి ఆరోగ్యానికి మీ రోజువారి దుస్తులు ధరించడానికి తెల్లబట్టలు వాడండి కుంభరాశివారు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు ఈరోజు కొంతమంది వ్యాపారవేత్తలు వారి ప్రాణ స్నేహితుల సహాయం వలన ఆర్థిక ప్రయత్నాలు పొందుతారు మీ చేసే చోట తలెత్తలుగా ఎదుర్కోవడానికి విశిష్ట ధైర్యాన్ని కలిగి ఉండండి మీకు దగ్గరైన వారితో సమయాన్ని గడపాలనుకుంటారు కానీ మీరు చేయలేరు ఇటీవల గతంలో కొన్ని జరిగినా జరిగిన పట్ల తనకు ఎంతటి ఆరాధన బాగుందో మీ జీవిత భాగస్వామి రోజు చెప్తారు పేద పెళ్లి సమయంలో సహాయం చేయండి మరియు వారికి పట్టు వస్త్రాల బహుమతికి ఇవ్వండి వారు మీనరాశి వారికి మీరు టెన్షన్ నుంచి బయటకు రావడానికి మీ కుటుంబం నుంచి సహాయం పొందండి వారి సహాయాన్ని హుందాగా స్వీకరించండి మీ భావాలను నొక్కిపెట్టి పెట్టి మీ సమస్యను తరచూ పంచుకోవటం సహాయమే కాగలదు జీవితంలో చీకటి రోజుల్లో ధనము మీకు చాలా వరకు ఉపయోగపడుతుంది కావున మీరు ఈ రోజు నుంచి డబ్బును ఆదా చేసి ఇబ్బందుల నుంచి తప్పించుకోండి కొత్త బంధుత్వం దీర్ఘకాలించేదే ఎక్కువ ప్రయోజనంగా ఉంటుంది మీ స్వీట్ హార్ట్ని అర్థం చేసుకోవడం ఇతర దేశాల్లో వృత్తిపరమైన సంబంధాలు నెలకొల్పడానికి అద్భుతమైన సమయం ఇది ఈరోజు మీకు బోలెడు మంచి ఆలోచనలతో ఉంటాయి మీరు ఎంచుకుని కార్యక్రమాలు మీ అంచనాకు మంచి లబ్ధి చేకూరుస్తాయి మీ జీవిత భాగస్వామి తాలీకు రొమాంటిక్ భావాల పరాకాశం చూస్తారు మంచి ఆరోగ్యం కోసం పరమశివుని పూజించండి వీడియో నస్తే లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి